COP 28లో మన COP 20 UAEలో జరిగిన ప్రోగ్రామ్ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. నేను యాజ్ ఏ గ్రీన్ అంబాసిడర్గా వెళ్ళాను. నిజంగా I felt very happy. ఆ రోజు నిజంగా ప్రపంచ దేశాలు ఎన్నో 200 కంట్రీ పైన కంట్రీ వాళ్ళ ప్రెసిడెంట్స్ అందరూ వచ్చారు. ఎన్నో రకాలుగా ప్రామిసెస్ చూసాం మేము. UAE ఒక దుబాయ్ లాంటి ఈ ఒక ఎడారి లాంటి దాంట్లో ఈరోజు మొక్కలు పెంచి వాళ్ళ వాతావరణాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మన రాబోయే కాలంలో COP 33 2028లో మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ఈరోజు మనకు అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము ప్రతి ఒక్కరం కూడా బాధ్యత తీసుకొని మనం ప్రతి ఎన్విరాన్మెంట్ గురించి, ప్రకృతి గురించి, ఎర్త్ సేవ్ ఎర్త్ గురించి అన్ని రకాలుగా మనం ఈరోజు బాధ్యత తీసుకొని ప్రతి పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు, పండు ముసలి వరకు దాని బాధ్యత తీసుకొని ఒక యుద్ధంలాగా చేసి గత ఇంకొక 4 సంవత్సరాలు 8 నెలలు మనకు టైం ఉంది. 4 సంవత్సరాలు 8 నెలల్లో మనం ఈరోజు దాని మీద కరెక్ట్గా ప్రొటెక్ట్ చేయగలిగి, కరెక్ట్గా ఫైట్ చేయగలిగి దానికి ఒక స్పెషల్ కౌన్సిల్ తయారు చేసి గ్రీన్ లైన్ తయారు చేయగలిగితే మాత్రం ఈరోజు దాన్ని సాధిస్తాము. లేకపోతే విత్ ఇన్ the పీరియడ్లో చాలా అనర్థాలు జరిగే పరిస్థితులు ఉందని నేను అభిప్రాయపడుతున్నాను. అదేవిధంగా ఏదైనా గ్రీనరీ సంబంధించిన ప్రతి విషయంలో సోషల్ రెస్పాన్స్ కింద ప్రతి ఒక్కళ్ళు కూడా దాని మీద బాధ్యత పెట్టాలి. కాలనీలో మొక్కలు పెంచడము, కొత్త ఏరియాలో మొక్కలు పెంచడము, ఖాళీ స్థలాలలో ఈరోజు పెంచడం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈరోజు ఎన్నో జంతువులు, కోతుల నుంచి మొదలు పెడితే ఎన్నో జంతువులు విలేజ్లకు రావడం జరుగుతుంది. అటువంటి విలేజ్ రావడం వల్ల విలేజ్ వాళ్ళు చాలా భయభ్రాంతులు అవుతున్నారు. అదే కాకుండా రెండొక విషయం, వేసిన పంటలన్నీ నాశనం చేస్తున్నారు ఆలోచిస్తున్నారు. దాన్ని ఈరోజు మనం అక్రాస్ చేయాలంటే కంపల్సరీ వనాలను డెవలప్ చేయడము, దాంట్లో పండ్ల మొక్కలు పెంచడము, దానికి అనుగుణమైన పెంచగలిగి చిన్న చిన్న గుంటలు తయారు చేసే నీరు వసతిని కల్పించినట్లయితే ఏదైతే వన్యప్రాణులు కానీ మామూలు జంతువులు కానీ అడవిలో ఉండవలసిన జంతువులు ఈరోజు విలేజ్లకు వస్తున్నాయంటే చాలా అనర్థం. అదే మనకు చూపిస్తుంది ఈరోజు. ఈరోజు వాతావరణం చూపిస్తుంది, ఈరోజు మన కోవిడ్ కూడా చూపించింది, ఎన్నో దుష్పరిచయం చూపించింది. అదేవిధంగా రాబోయే కాలంలో భూమి కూడా ఒక ఎడారిగా మారే పరిస్థితి ఉంది కాబట్టి దానిలో మేము అందరం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందని మేము ఒక విద్యావేత్తగా, ఒక పర్యావరణ యోగిగా నేను ఆలోచిస్తున్నాను. అందరూ కూడా ఆలోచించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ రిక్వెస్ట్ని గవర్నమెంట్ కూడా, అన్ని గవర్నమెంట్లు కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు బాధ్యత ఎవరు చెప్పాల్సిన లేకుండా ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ఇంకుడు గుంతల మీద కాన్సన్ట్రేట్ చేయాలి, కంపల్సరీ చేయాలి, చెట్ల మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అదేవిధంగా ఒక కల్తీ లేని ఆహారం కావాలంటే, మెయిన్గా కల్తీ లేని ఆహారం కావాలంటే వాళ్ళు కంపల్సరీ మిద్దె తోటల మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓల్డెన్ డేస్లో మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లో మా మదరు నేను ఒక 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఒక్కనాడు ఒక్క రూపాయి కూరగా ఉన్నది నేను ఎన్నడూ చూడలేదండి.
మేమే వందల మంది కూరగాయలు పెట్టేది, మేమే పండ్లు పెట్టేది, మేమే పాలు ఇచ్చేది, మేమే మజ్జిగ పోసేది. కానీ ఈ రోజు అలా లేదు. ఊర్లో రైతులు కూడా తెలుసో తెలియకనో ఒక టమాటా చెట్టు వేసుకునే పరిస్థితి లేదు, ఒక మిర్చి చెట్టు వేసుకునే పరిస్థితి లేదు, ఒక అనపకాయ తోట పెట్టే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా విలేజ్లో కూడా ఈరోజు హైదరాబాద్ తీసుకెళ్ళి విలేజ్లో కూరగాయలు కొంటున్నారంటే నాకు చాలా బాధగా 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 ఉంది. ఆ దాన్ని మేము దయచేసి మన అందరం అర్థం చేసుకొని ఎన్ని వేల కోట్లు సంపాదించినా రాబోయే పిల్లలకు ఈరోజు ప్రాపర్గా మనం మంచి ఎన్విరాన్మెంటు, మంచి నీరు, మంచి గాలి, మంచి ఫుడ్ ఇవ్వలేకపోతే చాలా ఇబ్బందులు పడతారనేది నా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఇది ఈరోజు నిజంగా విన్నపం చేస్తున్నాం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ తరఫు నుంచి, కౌన్సిల్ నుంచి. ఆ ప్రొటెక్షన్ కౌన్సిల్ తరఫు నుంచి చేసిన విన్నపాన్ని ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా స్వీకరిస్తారని, దాని బాధ్యత స్వీకరించి తన పిల్లలకు తన పరివారాన్ని చెప్పి 1:1 చెప్పగలిగి ఎంత తొందర వీలగైతే COP33ని ప్రపంచ దేశాలకు ఈరోజు భారతదేశము చాలా గొప్ప దేశము, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో నెంబర్ 1 ప్లేస్ తీసుకున్న విధంగా గర్వించే విధంగా మనం తయారు చేసే రెస్పాన్స్ ఉందని ఆలోచిస్తూ.